కోకో గింజల కొనుగోలు సమస్యపై ఏలూరులో కోకో రైతులు కదం తొక్కారు. కోకో రైతుల చెలో ఏలూరు కార్యక్రమం సందర్భంగా కోకో గింజలు, కోకో కాయలతో మహాధర్నా నిర్వహించి వినూత్న రీతిలో నిరసన వ్యక్తం చేశారు. కంపెనీలు సిండికేట్గా మారి కోకో రైతులకు ధర తగ్గించి వేసి నష్టం కలిగించడం పట్ల ఆగ్రహం వ్యక్తం చేశారు. కోకో రైతుల నినాదాలతో కలెక్టరేట్ ఆవరణ దద్దరిల్లింది. తమను ఆదుకోవాలంటూ కలెక్టరేట్ నుండి ఫైర్ స్టేషన్ మీదుగా ఉద్యాన శాఖ డిప్యూటీ డైరెక్టర్ కార్యాలయం వద్దకు చేరుకుని ధర్నా నిర్వహించారు. అనంతరం కలెక్టరేట్ వద్దకు చేరుకుని మహాధర్నా కొనసాగించారు. అనంతరం జిల్లా కలెక్టర్ వెట్రిసెల్వికి వినతిపత్రం అందజేశారు. ముందుగా జరిగిన మహాధర్నాను ఉద్దేశించి ఆంధ్రప్రదేశ్ రైతు సంఘ రాష్ట్ర సహాయ కార్యదర్శి కె శ్రీనివాస్ మాట్లాడుతూ కోకో గింజల కొనుగోలు కంపెనీలు సిండికేట్గా మారి కోకో రైతులను ఇబ్బందులకు గురిచేస్తున్నా ప్రభుత్వం అధికారులు పట్టించుకోకపోవడం అన్యాయమని విమర్శించారు. ఈ కార్యక్రమంలో ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం, ఆంధ్రప్రదేశ్ కోకో రైతు సంఘం, కొబ్బరి రైతుల సంఘ నాయకులు Gudibanda Ramesh Reddy, Koneru Satish, Narasimharao, Lokesh, B Subbarao, Bobba Ramesh, V Rambabu, G Srinivas, M Narendra, P Krishna, S Rambabu, V Nagaraju, M Santharaju, M Satyanarayana, N Lakshmanarao తదితరులు పాల్గొన్నారు. ఏలూరు జిల్లాతో పాటు పశ్చిమ గోదావరి, తూర్పుగోదావరి, ఎన్టీఆర్, కృష్ణా తదితర జిల్లాల నుండి పెద్ద సంఖ్యలో కోకో రైతులు తరలివచ్చారు.
ఈరోజు ఏలూరు కలెక్టరేట్ ముందు కోకో రైతులందరూ కూడా కోకో గింజల కొనుగోలు సమస్యలపై వందలాదిగా వచ్చి ఇక్కడ ధర్నా చేయడం జరుగుతూ ఉన్నది. ఇవాళ అంతర్జాతీయ మార్కెట్లో కిలో కోకో గింజలకి తొమ్మిది వందల రూపాయలు పైగా ధర ఉన్నా సరే ఆ ధర ఇవ్వకుండా ఇవాళ రైతుల్ని మోసం చేస్తున్న పరిస్థితి ఉన్నది. ఇవాళ కోకో గింజలు కొనుగోలు కంపెనీలు సిండికేట్గా మారి రైతుల్ని ఇబ్బంది పెడుతున్నా సరే ఉద్యాన శాఖ అధికారులు కానీ ప్రభుత్వం కానీ ఇంతవరకు పట్టించుకున్న పరిస్థితి లేదు. కోకో రైతులతో సమావేశాలు జరిపి కంపెనీలు కూర్చోబెట్టి సిండికేట్గా మారుతున్న కంపెనీల మీద ఇవాళ ప్రభుత్వం కఠినంగా వ్యవహరించాలని చెప్పేసి కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. అంతేకాకుండా ఇవాళ ఉద్యాన పంట ఉద్యాన శాఖ ద్వారా కోకో రైతులకి సబ్సిడీ పథకాలు కూడా అమలు చేయాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. ఇవాళ కోకో రైతులందరూ కూడా పెద్ద ఎత్తున ఆందోళన చేస్తున్న నేపథ్యంలో ఈ సమస్య పరిష్కారం అయ్యే వరకు మా పోరాటం, మా ఆందోళన కొనసాగుతుందని చెప్పేసి ఇవాళ మేము హెచ్చరిస్తా ఉన్నాం.
ఇంటర్నేషనల్గా అయినా లేకపోతే దేనికైనా తీసుకెళ్ళి అమ్ముతారు ఏ ప్రోడక్ట్ అయినా. అక్కడ ఏంటంటే వ్యవసాయం అనేది మెయిన్ వృత్తి. అలాగే ఏంటంటే ఏదైనా ప్రోడక్ట్ వస్తే అందరూ రైతులు సంఘటితంగా ఉండి ఆ వ్యక్తి ఆ ప్రోడక్ట్ని ఇంటర్నేషనల్గా మార్కెట్ చేసుకుంటారు. అదేవిధంగా ఇక్కడ కూడా మేము అనుకున్నది ఏంటంటే కోఆపరేటివ్గా ఫామ్ అయ్యి రైతులందరూ ఒకే విధంగా సంఘటితంగా ఫామ్ అయ్యి ఇలా ఇలా ఉంటే మన యొక్క డిమాండ్లు అలాగే మన యొక్క విన్నపాలు డెఫినెట్గా జరుగుతాయని నేను ఆశిస్తున్నాను. ఈ మన కోకో రైతులు ఏంటి, కొబ్బరి రైతులు ఏంటి, తత్మ మిర్చి రైతులు ఏంటి, ఇలా ఫార్మింగ్ సొసైటీ లాగా ఫామ్ అయ్యి ఈ ప్రోడక్ట్ని ప్రతి కంట్రీలకి, ప్రతి దేశానికి, ప్రతి ఇంటర్నేషనల్గా ప్రోడక్ట్ వెళ్ళాలని అంటే మనం మనం కూడా ఫార్మింగ్ సొసైటీ లాగా ఫార్మ్ అవ్వాలని నా ఉద్దేశం అండి. ఓకే.
ఓకే.
వేరే.